సారీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. యాక్చువల్లీ విద్యావాసుల అహం ఇది ఆల్మోస్ట్ 2.5-3 years journey వీళ్ళ టీం మొత్తంతో. అనుకోకుండా మూవీ డిలే అయింది because of many reasons, but I'm very happy ఆహాలో రాబోతుంది ఇప్పుడు అని. ఆహాలో ఆల్రెడీ కోటబొమ్మాలి వచ్చింది, మంచి సక్సెస్ అయింది. సో ఆహా నాకు ఒక లక్కీ ప్లాట్ఫామ్. సో విద్యావాసుల అహం కూడా అంతే బాగా నచ్చుతుంది మీ అందరికని కోరుకుంటున్నాను. టీజర్ చూసారు, ట్రైలర్ చూసారు, పాటలు విన్నారు. ఎంత హాయిగా ఫన్గా ఉందో, మూవీ కూడా ఇంకా రెట్టింపున మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. ఇంకా మూవీ టీం గురించి మాట్లాడాలంటే, ఫస్ట్ మణికాంత్ గారు వచ్చి నాకు కథ చెప్పినప్పుడు హీరో ఎవరు అని అడిగితే రాహుల్ విజయ్ అని చెప్పారు. రాహుల్ యాక్చువల్లీ నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, అంటే used to go to the same gym, and Rahul గారి ఫాదర్ విజయ్ గారు, ఆయన పెద్ద స్టంట్ మాస్టర్, అందరికీ తెలుసు. సో ఆయన, మా డాడీ వాళ్ళందరూ కలిసి వర్క్ చేస్తున్నారు. సో చిన్నప్పటి నుంచి చాలాసార్లు కలుసుకుంటూ ఉంటాం. అండ్ చెల్లితో దాని ముందు పంచతంత్రం అని ఒక సినిమాలో కూడా యాక్ట్ చేశారు. సో అప్పటి నుంచి నాకు బాగా పరిచయం, పార్టీస్లో అంతా కలుస్తూ ఉంటాము. సో ఓహో, రాహుల్. అండ్ ఆల్సో రాహుల్, మీ ఎవరికి తెలియని ఒక విషయం ఏంటంటే, he's a very good writer also. So he's తను కథలు చెప్పున్నాడు. సో రాహుల్ ఈ కథ ఓకే చేశాడు అంటే డెఫినెట్ గా కథ బాగుంటుంది అని నాకు అనిపించి, నేను కథ విన్న తర్వాత రాహుల్తో మాట్లాడి నువ్వు చేస్తున్నావు కదా అని అడిగి, నాకు కూడా బాగా నచ్చి ఓకే చెప్పేశాను. ఆ తర్వాత మేము అది ఈ మూవీ ఓకే చేసిన ఒక వన్ వీక్ లో కోట బొమ్మాలి ఓకే చేశాను. సో అట్లాగా లాస్ట్ 2.5 ఇయర్స్ గా నేను రాహుల్తోనే పనిచేస్తున్నాను. సెట్కి వెళ్ళినా, తర్వాత ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, మొత్తం ఒక సేమ్ మ్యూచువల్ ఫ్రెండ్స్ అందరం. So it's been a wonderful journey working with him. ఈ సినిమాలో మనం ఈగో గురించి ఇంత మాట్లాడుతున్నాము, ఈగోలు అవి ఇవి అని, but a person without any ego అంటే that's Rahul. So he's a wonderful person and wonderful friend. It was very lovely working with him, and I would love to work with him again and again also. ఎక్కువ చెప్పేసా కదా నీకన్నా. <laughs> తర్వాత డైరెక్టర్ మణికాంత్ గారు is a very enthusiastic person అండి. అంటే ఆయన చెప్తున్నప్పుడే చాలా ఎంతూజియాస్టిక్ గా ఆయనే యాక్ట్ చేసేస్తూ, ఆయనే ఫీల్ అయిపోతూ, కోప్పడిపోతూ, లేకపోతే ఆనందపడిపోతూ, అది ఏడ్చేస్తూ చెప్తూ ఉంటారు. అది చూసే మనకి ఓకే ఓకే నా సూపర్ గా తీస్తారని మనకి ఒక నమ్మకం వచ్చేస్తుంది. సో అండ్ అలాగే వెంకటేష్, వెరీ టాలెంటెడ్ రైటర్. ఆయన ఈ కథ కాకుండా వేరే రెండు మూడు కథలు కూడా డిస్కస్ చేస్తున్నాం. సో చాలా మంచి గ్రూప్ ఆఫ్ పీపుల్ ని కలిశాను ఈ మూవీతో, అండ్ వండర్ఫుల్ టెక్నీషియన్స్ ని కలిశాను. అండ్ మా మహేష్ గారు, రాహుల్ చెప్తున్నట్టు ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. Is very warm. అంటే ఆయన ఏదైనా కష్టం ఉన్నా కూడా ఆయన నవ్వు చూసి ఓ సర్లే ఆయన చూసుకుంటారు టైప్ లో అనిపిస్తుంది. Such a warm person. Thank you so much Mahesh గారు for giving me this opportunity. And నవ్య గారు, మహేష్ గారు వాళ్ళ వైఫ్. అండ్ ఆవిడకి కూడా thank you. She's been a very good friend. ఆయనకి మంచి సపోర్ట్ ఆవిడ. ఎప్పుడు వాళ్ళు కలిసే వస్తూ ఉంటారు, కలిసే వెళ్తూ ఉంటారు. And thank you for having me as your first option. <laughs> Then Kalyani Malik గారు. కళ్యాణి మల్లిక్ గారు మ్యూజిక్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. అమృతం నుంచి, అయితే దగ్గర నుంచి ప్రతి సినిమా ఆయన ఆల్బమ్, ఆయన సాంగ్స్ అని నా ప్లేలిస్ట్‌లో తప్పకుండా ఎప్పుడూ ఉంటాయి. సో ఆయన మ్యూజిక్ అని చెప్తున్నప్పుడు that was one more tick for me. I was like, okay, ఇంకా ఆయన చేస్తున్నారంటే తప్పకుండా చేయాలి. And he gave amazing music అండి. హే ఎవరో సాంగ్ మీరందరూ విన్నారు. మిగతా సాంగ్స్ అంతా కూడా మీరు నిన్న రిలీజ్ చేశారు. అన్ని మీరు వినండి. You will fall in love with his songs. He's known for his melody, but ఈ సినిమాలో ఒక మంచి మాస్ సాంగ్ కూడా ఇచ్చారు. అది కూడా చాలా బాగుంటుంది. ఎల్లుండి సినిమా రిలీజ్ అవుతుంది, ఆహాలో రిలీజ్ అవుతుంది. ఈ ఎండల్లో మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా హాయిగా ఇంట్లో ఏసీ వేసుకొని మంచిగా ఫ్యామిలీతో హ్యాపీగా చూసి సినిమా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మా డిఓపి అఖిల్ గురించి చెప్పాలంటే చాలా అందమైన ఫ్రేమ్స్, అందమైన విజువల్స్ అందించారు. అలాగే ఆర్ట్ డైరెక్టర్ గారు విజయ్ గారు, he's done an amazing job. ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్ లా ఉంటుంది సినిమాలో. Thank you so much. And మా కాస్ట్యూమ్ డిజైనర్ మనీషా చాలా మంచి కాస్ట్యూమ్స్ ఇచ్చారు. And she's a very sweet soul. <laughs> చాలా మెల్లిగా మాట్లాడుతూ, చాలా కామ్ అండ్ క్వైట్ గా తన పని తను చేసుకొని వెళ్ళిపోతుంటుంది. Thank you so much. It was wonderful working with you. ఇంకా మా కొరియోగ్రాఫర్ చంద్రకిరణ్ గారు, ఆయనతో నేను రెండు సాంగ్స్ కి వర్క్ చేశాను ఈ సినిమాలో. He's done all the songs, but నేను అందులో రెండు సాంగ్స్ లో ఉంటాను. Thank you so much, master. He's very encouraging and very energetic on the set. So హాయిగా అలా గడిచిపోయింది. మేము అంతా రాహుల్ చెప్పినట్టు సినిమా అంతా ఎక్కువ ఒక హౌస్ లో జరుగుతుంది. సో ఆ ఇంట్లో ఆర్ఎఫ్సిలో మేము చేసాము ఒక 15 days schedule. So 15 days అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఒక ఇంట్లో బతుకుతున్నట్టు ఉండింది. It was very very nice and I fell in love with each and every person of this film. So movie finish అయినప్పుడు ఒక బిటర్ స్వీట్ మూమెంట్ లా ఉండింది, అయ్యో అయిపోయిందా అప్పుడే, హాయిగా ఉండింది అని. So thanks to each and every one of them, direction department, camera department, my makeup and hair team, Rahul's makeup and hair team, everybody. అందరూ ఒక ఫ్యామిలీ లాగా చాలా చాలా ఎంజాయ్ చేస్తూ చాలా ఆనందంగా సినిమాని కంప్లీట్ చేసాం. అండ్ అది సినిమాలో రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరు కూడా హ్యాపీగా ఆనందంగా నవ్వుకుంటూ సినిమాని చూసేస్తారు, చూసి చాలా ఎంజాయ్ చేస్తారు అని నమ్ముతున్నాను. ఎల్లుండి, that is May 17th, movie release అవుతుంది. ప్లీజ్ అందరూ ఆహాకి సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి, ఎంజాయ్ చేయండి. Thank you so much. ఎవరైనా మర్చిపోయింటే I'm so sorry. And Geetha గారు, thank you so much. You're always very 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 kind to me. Thank you. <laughs> ప్రతి ఎమోషన్ ఉండాలి, అప్పుడే బాగుంటుంది.
అది కూడా ఉండాలి.
ఉగాది పచ్చడిలాగా.
అన్నీ ఉండాలి.
ఈగో ఉండాలి, అన్ని ఉండాలి, బట్ అన్ని మోడరేట్ గా ఉండాలి.
కరెక్ట్.
ఎక్కడ వాడాలో అక్కడ వాడాలి.
కరెక్ట్.
బట్ ఎలాగన్నా అంటే fragile ego, cute ego is good, not the serious one.
So అదే కదా, ఎక్కడ ఎక్కడ తగ్గించుకోవాలో కూడా తెలియాలి. And thank you so much. ఒక ఫోటో కోసం మహేష్ గారిని మళ్ళీ ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మాట్లాడడానికంటే ఆయన రారు, మాట్లాడట్లే కాదండి, కాదు, ఫోటో కోసమే. దానికోసం కళ్యాణ్ మల్లిక్ గారు అండ్.